పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. గౌరవ సహోదర సహోదరి, మీకందరికీ మన ప్రభువు క్రీస్తు దేవుని పవిత్ర నామమున వారి పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన సువిశేష సందేశ పట్టణములు మొదటి పట్టణము యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం నుంచి 5వ అధ్యాయము 4వ వచనం వరకు, రెండవ పట్టణము లూకాగారి సువార్త 4వ అధ్యాయము 14వ వచనం నుంచి 22వ వచనం వరకు. ఈ రెండు సువిశేష పట్టణాల యొక్క ముఖ్య అంశము శాశ్వత ప్రేమకై మానవుని అన్వేషణ. యోహాను గారి మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనము. గౌరవ సహోదర సహోదరి, నీవు ఆస్తిపరుడు అయినా లేక ఆస్తిపరురాలు అయినా లేక నీకు అందరూ ఉన్నా ఆదరించేవారు లేక మనసులో అలమటిస్తున్నావా? సహోదర సహోదరి, నీకు తల్లిదండ్రులున్నా, చాలా బంధువర్గమున్నా మరియు చాలామంది స్నేహితులే ఉన్నా, రక్త సంబంధికులైన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉన్నా వారి నుంచి నీకు చాలినంత లేక కోరినంత నిస్వార్థ ప్రేమ దొరకటలేదా? అయితే నీకు ఒక శాశ్వత ఆదరణకర్తను, నిస్వార్థ శాశ్వత ప్రేమికుణ్ణి పరిచయం చేయనా? ఎందుచేతనంటే నీకు ఈ భూమిపైనున్న ఏ మానవుడు నిజమైన ఆదరణ మరియు నిస్వార్థ ప్రేమను ఇవ్వలేరు కూడా. ఎందుచేతనంటే అది ఎవరికి సాధ్యపడని పని. అంతెందుకు, శాశ్వత ఆదరణను, శాశ్వత నిస్వార్థ ప్రేమను కోరుకుంటా నీవు కూడా ఇవ్వలేవు. ఏంటి సార్ అలా అంటున్నారు అని మీరు ప్రశ్నించవచ్చు. అయితే నేనన్నది తప్పు కాదు. ఈ వాక్యం వింటున్నటువంటి నీవు కూడా ఎవరికి శాశ్వత ప్రేమ ఇవ్వలేవు అని ఎందుకు అన్నానంటే, అందరిలా నీవు కూడా మనిషివే కదా. అందుకే ఎవ్వరూ శాశ్వత ఆదరణ, నిస్వార్థపు శాశ్వత ప్రేమ ఇవ్వలేరు, చూపించలేరు కూడా. మీరు అనుకోవచ్చు, తల్లిదండ్రులది స్వచ్ఛమైనది మరియు భార్యాభర్తలది శాశ్వతమైన ప్రేమ ఆదరణలే కదా అని అనవచ్చు. ఇక్కడ కొంచెం కరెక్ట్ కానీ పూర్తిగా కాదు. ఎందుచేతనంటే తల్లిదండ్రులు బిడ్డలపై చూపు ప్రేమ స్వచ్ఛమైనదే కానీ శాశ్వతమైనది కాదు. ఎందువల్లంటే ఉదాహరణ, భార్యాభర్తల ప్రేమ వారి మధ్య మారుతుంది. సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి, కాలాన్ని బట్టి మారుతుంది. వాస్తవానికి క్రీస్తు ప్రభు మత్తయి గారి సువార్త 19వ అధ్యాయము 5వ వచనం నుంచి 7వ వచనంలో భార్యాభర్తల బంధాన్ని ఒకే శరీరముగా పోలుస్తారు. అందుకే వారు జీవితాంతం ఏకశరీరులుగా ఉంటారు. ఈ విధముగా భార్యాభర్తలు ఇరువురు ఏకశరీరులుగా ఉన్నప్పటికీ వారి ఇరువురి మధ్య ఆదరణ మరియు ప్రేమ మారుతూ ఉంటుంది.
అంటే వివాహమైనప్పటి నుండి మరణించే వరకు వారి మధ్య ఆదరణ మరియు ప్రేమ ఒకే విధంగా ఉండదు. అంటే వారి మధ్య ఆ ప్రేమ ఆదరణ ఎందుకు మారుతుందో కూడా కారణాలు చూద్దాం. ఉదాహరణకి భార్యాభర్తల మధ్య ప్రేమ వివాహం అయినప్పటి నుండి సంతానం కలిగేంత వరకు చాలా నిస్వార్థంగా ఉంటుంది. సంతానం కలిగిన పిమ్మట భార్య యొక్క ప్రేమ ఆదరణ బిడ్డల వైపు వెళుతుంది. అలాగే భర్త ప్రేమ బిడ్డల కొరకు మరియు కుటుంబ స్థిరత్వం కొరకు సంపాదన పైకి వెళుతుంది. ఈ కారణం వలనే భర్త భార్య తనను పట్టించుకోవటం లేదని, భర్త తనను చూసుకోవటం లేదని భార్య ఒకరిపై ఒకరు నెపం వేసుకుంటూ ఉంటారు. ఈ నెపాల వలనే భార్య భర్తల మధ్య భేదాభిప్రాయాలు వస్తూ ఉంటాయి. అలా భేదాభిప్రాయాలు రానికుండా ఇరువురు అర్థం చేసుకుని సదాభిప్రాయంతో ఉన్న కుటుంబాలే సంతోషంగా ఉంటాయి. ఈ భార్యాభర్తల విషయం పక్కన పెట్టి పిల్లల విషయానికి వస్తే ఇంట్లో ఇద్దరు మరియు ఇద్దరికన్నా ఎక్కువ సంతానం ఉన్న కుటుంబాల్లో బిడ్డల మధ్య ఈ ఆదరణ మరింత కొరవడుతుంది. అది ఎలాగంటే మొదటి సంతానం అప్పుడు ఆ పుట్టిన బిడ్డకు లేక సంతానానికి ఎక్కువ ఆదరణ ప్రేమ తల్లిదండ్రులు చూపిస్తారు. అయితే ఇక్కడ భర్త భార్యల మధ్య తగ్గిన ప్రేమ ఒక్క ప్రధాన సంతానంతో ఆగదు, అనగా మొదటి బిడ్డతో ఆగదు. అది రెండవ సంతానం వచ్చేసరికి కుటుంబంలో మరొక సమస్య తెచ్చిపెడుతుంది. అదేంటంటే చిన్న కుమారుడికి లేక చిన్న కుమార్తెకు, లేక పెద్ద కుమారుడికి చిన్న కుమార్తెకు, లేక పెద్ద కుమార్తెకు చిన్న కుమారుడికి, లేక మిగిలిన సంతానానికి ఉండే సమస్యలు తల్లిదండ్రులకు ఆదరణ ప్రేమ అను సమస్యలను తెచ్చిపెడుతుంది. ఇప్పుడు ఈ సమస్య భార్యాభర్తల మధ్య కాదు, పెద్దవాడికి చిన్నవాడికి మధ్య. అదేంటంటే తల్లిదండ్రులు చిన్నవాడిని చిన్న కుమార్తెపై శ్రద్ధ చూపటం వలన పెద్ద కుమారుడు లేక పెద్ద కుమార్తె వారి తల్లిదండ్రులు వారిని ఆదరించట్లేదని, ప్రేమించటం లేదని, చిన్నవాడినే లేక చిన్న కుమార్తెనే ఎక్కువ ప్రేమిస్తున్నారని పెద్దవారు తల్లిదండ్రులపై కొంచెం విమర్శనాత్మక దృక్పథాన్ని పెంచుకుంటారు. వాస్తవానికి అది కరెక్ట్ కాదు. ఎందువల్లంటే తల్లిదండ్రులు పెద్ద లేక ప్రథమ సంతానంపై లేక పెద్ద కుమార్తె పెద్ద కుమారుడిపై ఎంత శ్రద్ధ తీసుకున్నారో అలాగే చిన్నవాడు లేక చిన్న పాప పైన కూడా అంతే శ్రద్ధ తీసుకుంటారు. అంతేకాకుండా పెద్దవారు కొంచెం వయసులోనూ ఆలోచనలోనూ ఎదుగుతారు కాబట్టి పెద్దవాడిని వారి పనులకు వదిలేసి చిన్నవారిపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. అంతే. అంత మాత్రమున తల్లిదండ్రులు నన్ను ఆదరించట్లేదు, ప్రేమించట్లేదు అని పిల్లలు తల్లిదండ్రులపై నెపం వేయటం సరికాదు.
ఈ విధంగా బిడ్డల యొక్క చిన్న ప్రాయంలో వారిపై చూపే ఆలనా పాలన వలన బాల్య వయసులోనూ బిడ్డల చదువుల పైన శ్రద్ధ మొదలగు కారణాల వల్ల భార్యాభర్తల మధ్య ఆదరణ ప్రేమలు తగ్గి బిడ్డలు ఎదిగి వారు జీవితాలలో వివాహాలతో స్థిరపడేంత వరకు భార్యాభర్తల మధ్య ప్రేమ ఆదరణ కొరవాడుతూ ఉంటుంది. అప్పుడు మరలా ఈ భార్యాభర్తల యొక్క ప్రేమ మరియు ఆదరణలు ప్రారంభంలో అనగా కొత్తగా వివాహం అయిన సమయంలో ఎలాగ ఉంటుందో ఈ వృద్ధాప్యంలో అలాగా ఒకరిపై ఒకరి ఆదరణ ప్రేమ ఎక్కువగా చూపుకుంటూ ఉంటారు. అది ఎంతగా అంటే వృద్ధులు ఇరువురు ఒకరిని విడిచి మరొకరు ఉండలేనంతగా ఆ ప్రేమ ఆదరణలు ఆ వృద్ధ భార్య భర్తల మధ్య ఉంటుంది. ఈ ప్రేమ ఆదరణలు భార్యాభర్తల మధ్య బిడ్డలు లేక సంతానం కలిగినప్పుడు తక్కువైనటువంటి ఆ ప్రేమ బంధాల వల్లనే భార్యాభర్తల మధ్య దూరాలు పెరుగుతూ ఉంటాయి. ఇంకా సహజ సిద్ధమైనటువంటి భేదాలను భార్యాభర్తలు ఆ వయసులో లేక సంతానం పెంచు వయసులో వారు అర్థం చేసుకుంటే వారి కుటుంబము ఎంతో ఆనందోత్సాహాలతో తొలతూగుతూ ఉంటుంది. కానీ ఈ మధ్య అది కొరవడటం వలన భార్యాభర్తల మధ్య భేదాలు మరియు కుటుంబాల చీలికల వరకు దారితీస్తుందని మనం చెప్పవచ్చు. ఈ విధంగా భార్యాభర్తలు మరియు బిడ్డలు ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకుని సమస్యలను సృష్టించుకొని ప్రేమ ఆదరణను కోల్పోతున్నారు, ఒకరికొకరు దూరం అవుతున్నారు. అసలు వాస్తవం ఏమంటే ప్రేమ ఆదరణలు మనుషుల మధ్య హెచ్చు తగ్గులుగా ఉండటం సహజం, అది ప్రకృతి ధర్మం. ఎందువల్లంటే ప్రేమ లేక ఆదరణ అనేవి శాశ్వతం కాదు కాబట్టి. ఈ ఇతివృత్తం మీదే కొంతకాలం క్రితం ఒక సినిమా కూడా తీయటం మనం విన్నాం, చాలామంది కూడా చూసి ఉంటారు. అదేమిటంటే ఆరెంజ్ అనే సినిమా. అందులో ప్రేమికుల మధ్య లేక యువతి యువకుల మధ్య వివాహం కాకమునుపు ప్రేమ ఎలా ఉంటుందో, వివాహం అయిన తర్వాత ప్రేమ ఎలా ఉంటుందో ఇతివృత్తంగా దాన్ని తీశారు. ఈ విషయాన్ని ఆ సినిమాలో హీరో వివరంగా తెలియచేసిన హీరోయిన్ మాత్రం అలాంటి ప్రేమ నాకొద్దు, శాశ్వత ప్రేమ అనగా నా భర్త వివాహం కాకముందు ఎలా ప్రేమిస్తాడో వివాహం అయిన తర్వాత కూడా అలాగే ప్రేమించాలని ఎవరికి అనగా ఏ మనిషికి సాధ్యపడని కోరికే ఆ సినిమాలో హీరోయిన్ కోరుతుంది. కాబట్టి శాశ్వత ప్రేమ ఆదరణ ఎవరికీ సాధ్యపడదు అను నీతియుక్త తాత్విక సిద్ధాంతంతో ఆ సినిమా కథ రచయిత తెలియజేస్తారు.
ఆ సినిమా కథలోని ఆంతర్యం ముమ్మాటికి వాస్తవమే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఎందువల్లంటే ఏ వ్యక్తి అనగా భర్త అయి ఉండవచ్చు, భార్య అయి ఉండవచ్చు, బిడ్డలు అయి ఉండవచ్చు, వృద్ధులు అయి ఉండవచ్చు. ఈ భూమిపై జన్మించిన ఏ మానవుడు శాశ్వత మరియు స్వచ్ఛమైన ప్రేమను చూపించడం కుదరని పని, లేక సాధ్యం కాని పని. ఎందువల్లంటే మానవునిలో నిమిడీకృతమైనటువంటి అశాశ్వత తత్వం. ఈ విషయాన్ని మనం పవిత్ర బైబిల్ గ్రంథంలో అవ్వ ఆదాముల ద్వారా వచ్చిన అశాశ్వత జీవితమే దానికి కారణం. ఈ విషయాన్ని మనం ఆదికాండము 3వ అధ్యాయము 19వ వచనంలో చదువుతాం. అయితే మరి మనిషిని శాశ్వతంగా స్థిరముగా ఆదరిస్తూ శాశ్వతముగా మరణించే వరకు ప్రేమించేవారు లేరా ఈ భూమిపై అని ఎవరైనా ప్రశ్నిస్తే ఉన్నారు అని కరాఖండిగా చెప్పవచ్చు. ఎవరు ఆయన అని ప్రశ్నిస్తే దానికి సమాధానం క్రీస్తు ప్రభు అని మనం చెప్పాలి. ఎందువల్లంటే ఆయనే నిత్య కన్యక ద్వారా, నిత్య సత్య శాశ్వత దేవుని ద్వారా పవిత్రాత్మ శక్తితో పుడమిపై జన్మించిన ఒకే ఒక్క స్వచ్ఛమైన మనిషి మరియు దేవుడు. ఈ మానవుడు పాపమును ఉన్నా కూడా అతన్ని ఆదరిస్తూ ప్రేమించు మానవుడైన దేవుడు క్రీస్తు ప్రభువు. ఈ భూ ప్రపంచంలో ఎటువంటి వారినైనా నిస్వార్థంగా ప్రేమించేవాడు క్రీస్తు ప్రభువు. ప్రతి మనిషిని తల్లి గర్భంలో పడకముందే ప్రేమతోనే తల్లి గర్భంలో ప్రవేశపెడతాడు. అటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. అంతేకాకుండా ప్రతి మనిషికి వయసును బట్టి, అవసరాన్ని బట్టి వాస్తవంగా ప్రేమించే దేవుడు క్రీస్తు ప్రభువు. ఉదాహరణకి మనిషి బాలుడు లేక బాలికగా ఉన్నప్పుడు బాలునికి ఇవ్వవలసిన ప్రేమను, కౌమార దశలో ఉన్నప్పుడు ఆ వయసును బట్టి తగ్గ ప్రేమను, యవ్వనంలో ఉన్నప్పుడు ఆ వయసును బట్టి ప్రేమను, వివాహితుడిగా ఉన్నప్పుడు ఆ వయసును బట్టి ప్రేమను, బిడ్డలు స్థిరపడినప్పుడు అనగా తల్లిదండ్రులు వృద్ధాప్యానికి వచ్చినప్పుడు వారికి ఆ వయసుకు తగ్గ ప్రేమను, ఆదరణను అనుగ్రహిస్తాడు. మరియు మత్తయి గారి సువార్త 28వ అధ్యాయము 18వ వచనం నుంచి 20వ వచనంలో చెప్పినట్లుగా, నీవు బాప్తిస్మం పొంది వారి బోధకుల ద్వారా బోధింపబడిన సత్య సువార్తను విని నిత్య జీవాహారం స్వీకరించి మరణించినట్లయితే ఆ మనిషికి పరలోకంలో కూడా శాశ్వత ఆదరణ, ప్రేమ దొరుకుతుంది. ఇదంతా విన్న నీకు గౌరవ సహోదర సహోదరి, చివరగా ఒక సందేహం రావచ్చు. అదేమిటంటే, క్రీస్తు ప్రభువు ఇదంతా ఎందుకు చేస్తున్నారు అని. ఈ ప్రశ్నకు సమాధానం ఏమిటంటే, క్రీస్తు ప్రభువు మానవుణ్ణి అంతగా ప్రేమిస్తున్నాడు కాబట్టి. ఈ దైవ ప్రేమను గురించి అపోస్తలుడైన యోహాను గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో ఇలా ఉన్నది.
మనము దేవుని ప్రేమించటమని కాదు, ఆయన మనలను ప్రేమించి మన పాపములకు విమోచకునిగా తన కుమారుని పంపించారు. ఎందుకలా తండ్రి దేవుడు చేశారంటే, స్వచ్ఛమైన, నిస్వార్థమైన, శాశ్వతమైన ప్రేమ అంటే ఏమిటో మనకు తెలియజేయటానికి తండ్రి అయిన దేవుడు ఇలా చేశారు. గౌరవ సహోదరి సహోదరులారా, విన్నారా? సహోదర సహోదరి, నిజమైన ప్రేమ కొరకు, శాశ్వతమైన ప్రేమ కొరకు, స్వచ్ఛమైన ప్రేమ కొరకు మనుషుల మధ్య ప్రేమ, ఆదరణ అను నిధుల కొరకు నిరంతరం తప్పిస్తూ వెతికే సహోదర సహోదరి, నీవు నేను వెతికే ఆ ప్రేమ నిధి ఎక్కడో లేదు. అపోస్తలుడైన యోహాను గారు చెప్పినట్లుగా అవి ఎక్కడో లేవు. నిరంతరం నీతోనే ఉంటూ నీవు ఎప్పుడు తనను వెతుక్కుంటూ వస్తావోనని ఎదురు చూస్తూ నీ చెంతనే ఉంటున్నారు క్రీస్తు ప్రభు. నీవు ఎప్పుడు ఆయన దివ్యనామమును స్మరిస్తూ ఆయనను పిలుచుకుంటామేమోనని. మరెందుకు ఆలస్యం? ఇప్పుడే లూకాగారి సువార్త 4వ అధ్యాయము 18వ వచనం ద్వారా ఇలా అంటున్నారు. జాగ్రత్తగా విందాం. లూకాగారి సువార్త 4వ అధ్యాయము 18వ వచనం. ప్రభువాత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించును, చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలిగించుటకును, పీడితులకు విమోచనమును కలుగజేయుటకును, ప్రభుహిత సంవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపెను అని యేసుక్రీస్తు ప్రభు అంటున్నారు. మరో సహోదర సహోదరి, నిన్ను నన్ను అన్ని విధాలుగా మనం చదువుకున్నటువంటి వచనంలో విన్నట్టుగా మనల్ని అన్ని విధాలుగా ఆదుకొని శాశ్వత ఆదరణ ప్రేమను ఇచ్చుటకు సిద్ధంగా ఉన్న ప్రభువును శరణుకోరదామా? ఆయన శరణుకోరి తదుపరి ప్రభువు ఇచ్చు ఆత్మశక్తిని పొంది శాశ్వత ప్రేమామృత రక్షణ జీవితాన్ని పొందుదాం. ఏమంటావు గౌరవ సహోదర సహోదరి? ఇక ఈ యొక్క సత్య సువార్తను కొద్దిపాటి ప్రార్థనతో ముగించుకుందాం. ప్రార్థన. దయచేసి అందరూ నాతో ఈ ప్రార్థనను ఏకీభవించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. తండ్రి యెహోవా, ఆదికాలం నుండి పాపపు జీవితానికి, ఆదరణ లేని జీవితానికి, శాశ్వత ప్రేమరహిత జీవితానికి అలవాలమైనటువంటి మా బ్రతుకులను ఆదరించి మాలో కొరవడిన శాశ్వత ప్రేమను మాకు మీ కుమారుని ద్వారా ఇచ్చుటకు మీ కుమారుని పంపి మాకు మీ శాశ్వత సన్నిధి చేరే అవకాశం కల్పించినందుకు ధన్యవాదములు తండ్రి. తండ్రి యెహోవా, అపోస్తలుడైన యోహాను గారు చెప్పినట్లుగా మీ కుమారుని ద్వారా మేము అడగకుండానే మేము పొందుతున్న మీ శాశ్వత ప్రేమను, ఆదరణను మా తోటి వారితో కూడా మీ కుమారుల నిస్వార్థంగా మేము పంచుకుంటూ మీకు ప్రియబిడ్డలముగాను మీ కుమారుని అసలైన సాక్షులముగా ఉండే భాగ్యమును మాకు అనుగ్రహించమని మా నాథును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. తండ్రి అయిన యెహోవా దేవుడు, పుత్రుడైన సర్వేశ్వరుడు, పవిత్రాత్మైన సర్వేశ్వరుడు వారి యొక్క పవిత్రమైనటువంటి ఆదరణ, శాశ్వతమైన ప్రేమ ప్రత్యేకంగా ఈ యొక్క 3P YouTube ఛానల్ను వీక్షిస్తున్న వారందరి కుటుంబాల్లో నింపుదురుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.